Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నానండి. కారం గవ్వలు అయితే చేస్తున్నానండి. ఇవి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకుని అలాగే ఒక స్పూను కారం వేసుకోవాలి. పిల్లల కోసం చేస్తున్నాం కదండి, అందుకే చూసి కారం అయితే వేసుకోండి. మరి ఎక్కువైతే పిల్లలకి తినడం కష్టం అవుతుంది. అలాగే మీ దగ్గర వాము కానీ జీలకర్ర కానీ ఉంటే కొద్దిగా వేసుకోండి, అరుగుదలకి బాగుంటుంది. నేను జీలకర్ర వేసాను. ఇప్పుడు కాచి చల్లార్చిన ఆయిల్ని వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని వేసిన తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు నీళ్లు తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. నీళ్ళు ఒక్కసారిగా వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోండి. ఇప్పుడు ఈ చపాతీ ముద్దను పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత పిండి అయితే బాగా నానిందండి. ఈ విధంగా పిండి నానితే బాగా వస్తాయి గవ్వలు. ఇప్పుడు కొంచెం కొంచెంగా చిన్న చిన్న ముద్దలను తీసుకుంటూ ఇలాగ రౌండ్గా బాల్స్ కింద తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న బాల్స్ను ఇప్పుడు గవ్వల చెక్క తీసుకొని ఈ చెక్కకు ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న ముద్దను తీసుకుంటూ ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒత్తుకుంటూ గవ్వలను అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే గవ్వలను రెడీ చేసుకోవాలి. మీ దగ్గర గవ్వల చెక్క లేకపోతే ఇలాగా ఫోర్క్ ఉంటుంది కదండి, ఫోర్క్నైనా సరే యూస్ చేసుకుంటూ గవ్వలను రెడీ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా అయితే ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఫోర్క్ మీద చిన్నగా వచ్చినాయి కానీ బాగానే ఉన్నాయి, బాగా వచ్చినాయి. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా అయితే గవ్వలనన్నీ రెడీ చేసుకుని చూపిస్తాను మీకు. చూడండి, గవ్వలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు వీటన్నిటిని పక్కకు పెట్టుకుని మిగతా పిండిని కూడా గవ్వలు చేసుకున్నాను. ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా అయితే ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలా ఉంచితే వాటికి అయ్యి పైకి తేలిన తర్వాత గరిటె సహాయంతో మనం అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మరొక వాయి కూడా వేసుకుంటున్నాను. వీటిని కూడా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం స్పైసీగా ఉండడం కోసం కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ గవ్వలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే ఈ కారం సాల్ట్ బాగా పడుతుంది, గవ్వలు తినడానికి బాగుంటాయి. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కారం గవ్వలు ఎలా తయారు చేసుకోవాలా. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.